గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చెత్త పన్ను తెలుసు కదా, ఆనాడు ప్రభుత్వం చేసింది మంచిది. చెత్త కలెక్ట్ చేస్తున్నారు, పొడి అదేవిధంగా తడి అని చెప్పేసి దాన్ని సపరేట్ చేసి దాన్ని డీకంపోజ్ చేసి ఏదో చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ప్రతి ఇంటి దగ్గర నుంచి చెత్తను కలెక్ట్ చేస్తున్నారో దానికి మంత్లీ సమ్ అమౌంట్ కూడా కలెక్ట్ చేయడం కూడా జరిగింది. దాని మీద ఆనాడు కూటమి పార్టీలు చెత్త పన్ను వసూలు చేస్తున్నాడు, చెత్త పన్ను వసూలు చేసి ప్రజా సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తప్పుడు వాదనలు, తప్పుడు మాటలు, అసత్య ఆరోపణలు ఏ విధంగా చేశారు కూడా మనం చూసాం. తర్వాత ఈ కూటమి ప్రభుత్వం రావడం, ఈ కూటమి అధికారం చేపట్టడం, ఆ చెత్త పన్ను తీసేయడం, కొన్ని కొన్ని చోట్ల తీసేసినట్టుగానే ఉన్నారు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చెత్త పన్ను ఇంకా వసూలు చేస్తూనే ఉన్నారు. ఎగ్జాంపుల్ పిఠాపురం నియోజకవర్గంలో కూడా I think చెత్త పన్ను వసూలు చేస్తున్నారు. సరిపోని చెత్త పన్ను మీరు తీసేశారే అనుకోండి, ఈ కూటమి ప్రభుత్వం తీసేసింది మంచిది, ఈ ప్రతి ఇంటికి కూడా 50 రూపాయలు 100 రూపాయలు సేవ్ అయితే చేసింది అనేసి అనుకుందాం. కానీ ఆ ఇంటి దగ్గర నుంచి ఆ ఇంటి చుట్టుపక్కల ఆ రోడ్లో చెత్త అలానే పేరుకుపోతుంది, దాన్ని ఎవరు క్లీన్ చేయాలి? ఆ కుటుంబానికి 50 రూపాయలు 100 రూపాయలు నెలకి మీరైతే సేవ్ చేశారు, చాలా మంచిది. కానీ ఆ చుట్టుపక్కల మొత్తం కూడా మొత్తం చెత్తతో నిండిపోయిందే, దాన్ని ఎవరు క్లీన్ చేయాలా? చెత్త పేరుకుపోవడం వల్ల వచ్చే జబ్బుల వల్ల 50 రూపాయలు కక్కుర్తిపడి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది హాస్పిటల్కి వెళ్తే. మరి దానికి బాధ్యులు ఎవరు? చెత్త పన్ను తీసేశారు మంచిదే, మరి ప్రభుత్వ బాధ్యత చెత్తను కూడా క్లీన్ చేయాలా? చెత్త పన్ను తీసేశారు మంచిది మంచిది అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటున్నారు. మరి చెత్తను ఎవరు క్లీన్ చేయాలా? తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తే ఎవరు క్లీన్ చేయాలా? క్లీన్ చేసే నాదుడేలే. చెత్త తీయుట మానితిరి, చెత్త పన్ను తీసితిరి, పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఏం చేస్తుందో మనకైతే అర్థమే కాదు. ఇందుకే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ఏం చేస్తున్నారో, ఎక్కడున్నాడో, అసలు దాని గురించి పట్టించుకుంటున్నాడా? ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు మనం. ఎక్కడో ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో రాశారప్ప, పక్కనే ఈ క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాం, మీరు చూసుకోవచ్చు. ఫిబ్రవరి 28వ తేదీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో రాసినటువంటి కథనం. ముంచంగిపట్టు మండలంలో జోలాపుట్టు పంచాయతీ కేంద్రంలో పారిశుద్ధ్య లోపంతో తాండవిస్తుంది. పలు వీధులు రహదారుల పక్కన చెత్త పేరుకుపోతుంది. దీంతోనే దుర్గంధంతో స్థానికులు ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. గ్రామం నుంచి అంటే ఏపీ నుంచి ఒడిశా వైపు వెళ్ళే మార్గంలో అధికంగా చెత్త పేరుకుపోతుంది. ఈ స్థితిలో ముక్కు మూసుకొని ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో రాశారు, ముక్కు మూసుకొని రాకపోకలు కొనసాగించాల్సిన కర్మ కూడా పట్టింది వాహన చోదకులకి. స్థానికులు వాపోతున్నారు. దీంతోపాటు దోమలు, ఈగలతో రాత్రి వేళలో నిద్ర కూడా కరువవుతుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారంట. దీంతోపాటు దోమలు, ఈగలతో రాత్రి వేళలో నిద్ర కూడా కరువు అవుతుందని చెప్పేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారంట. పలు వ్యాధులు బారిన కూడా పడుతున్నారంట. పంచాయతీ అధికారులు స్పందించి చెత్తను తొలగించేలా చూడాలని చెప్పేసి అభ్యర్థిస్తున్నారు ఆ ప్రజలంతా కూడా. ఏబిఎన్ రాధాకృష్ణ తన ఏబిఎన్ కరపత్రికలో కథనం కూడా రాశాడు. అంటే చిన్న ఎక్కడో ఒక మూల రాశాడు కానీ మంచి వార్త రాశాడు. అదేవిధంగా మన పంచాయతీరాజ్ శాఖ గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ఏం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. అంటే ఏపీ ఏ పరిస్థితిలో ఉందో మీరందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి చోట కూడా చెత్తను కలెక్ట్ చేస్తే డబ్బులు అయితే ఇవ్వాల్సిన ఇది కూడా ఉంది. ప్రతి చోట కలెక్ట్ చేస్తున్నారు, డబ్బులు కూడా ఇస్తున్నారు. ఏం హైదరాబాద్లో ఇవ్వట్లేదా? ఇస్తున్నారు కదా. అదే అన్ని చోట్ల కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే చెత్త క్లీన్గా ఉంటే ఈరోజు మనం 50 రూపాయలు కక్కుర్తి పడ్డామంటే జబ్బులు వచ్చాయంటే లక్షలు లక్షలు పోయాలి ప్రైవేట్ ఆసుపత్రుల్లో. నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమా అని చెప్పేసి ఆరోగ్యశ్రీ కూడా ఎత్తి పడేశాడు. ప్రభుత్వ ఆసుపత్రికి పోయే పరిస్థితి కూడా లేకపోయా. ఏమైనా జబ్బు వచ్చిందంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలా. ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఎలా ఉంటుందో తెలుసు కదా, గుల్ల చేసేస్తారు. 50 రూపాయలు కక్కుర్తి పడి తెలుగుదేశం కూటమికి ఓట్లేశారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇవేంది ఒక్క ఇక్కడే కాదు, ఒక్క జోలాపుట్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఇలానే ఉంది. ఒకసారి పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ఒకసారి దీనిలో కలుగు చేసుకొని వీటిని క్లీన్ చేస్తే చాలా బాగుంటుంది.